What my 14 months old eat in a day. ఇవాళ morning బ్రేక్ఫాస్ట్లో రవ్వ పారేజ్. దానికోసమే గోరువెచ్చని మిల్క్లో 2 డేట్స్, 2 అంజీర్ వేసి నానబెట్టాను. అది నానేలోపు మనం ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి ఇలా రవ్వని మంచిగా రోస్ట్ చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. అంటే మంచి ఫ్లేవర్ రావాలి దానికి, స్మెల్ అలా వచ్చి దానికి మంచి కలర్ వచ్చిన తర్వాత అందులో వాటర్ పోసుకొని మంచిగా ఉడకనివ్వాలి. అది ఉడికేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న డేట్స్ అండ్ అంజీర్ని మిల్క్తో పాటు మిక్సీలో వేసి తిప్పాలి. అంటే మంచి పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఉడకబెట్టుకుంటున్న రవ్వలో వేసేసి కలిపేసుకుంటే మన రవ్వ పారిజ్ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రూమ్ టెంపరేచర్లో మొత్తానికి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా ఇచ్చేసి ఒక స్పూన్ తోటి బేబీకి తినిపించేయడమే. చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ అండ్ క్విక్గా అయిపోతుంది. చాలా టైం ఏం పట్టదు. మీరు వేరే పనులు చేసుకుంటూ కూడా మీరు చేసేయచ్చు. అండ్ మా బేబీకి ఇచ్చేస్తున్నా. morning స్నాక్లో ఆల్ బుక్కర్, అదే అండి ప్లమ్ ఫ్రూట్. దీన్ని మంచిగా కట్ చేసుకొని ఇలా చేత్తోటి అంటే స్కిన్ ఇలా పీలప్ అయిపోతుంది. ఇలా మంచిగా పీల్ చేసుకొని దాన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసేసి ఇలా గింజ ఉంటుంది దాని లోపల, దాన్ని సపరేట్గా తీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఫోర్క్ తోటి మంచిగా మ్యాష్ చేసి ఇస్తున్నా. అంతే, ఇలా బేబీకి ఇచ్చేయడమే. ఫ్రెష్ ఫ్రూట్ కంపల్సరీ డేలో ఏదైనా ఒకటి ఇవ్వాలి, అది బేబీ హెల్త్కి చాలా మంచిది. సో నేను ఇక్కడ ఇచ్చేస్తున్నా. ఇక్కడ వాడే తింటా అంటుండు, స్పూన్ ఇస్తలే నాకు, అందుకని ఇంకో స్పూన్ తోటి నేనే తినిపిస్తున్నా. అండ్ ఇవాళ లంచ్ 1:30 అట్లా అవుతుంది. సో దానికోసమని ఇక్కడ నేను వెజ్జెస్ కట్ చేస్తున్నా. ఇవాళ బెండకాయ టమాటా కర్రీ, అందుకోసం బెండకాయని అండ్ ఆనియన్ టమాటో అన్నిటిని మంచిగా కట్ చేసుకున్నా. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ అండ్ జీరా వేసి కొంచెం చిటపటలాడాక ఆనియన్ వేసి మంచిగా సాటే చేసుకోవాలి. తర్వాత మనం బెండకాయని వేసేసి దాన్ని కూడా మంచిగా సాటే చేసుకున్న తర్వాత కొంచెం ఇవి మెత్తగా అయిపోతాయి. అప్పుడు టమాటోని వేసేసి ఇంకొకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత అందులో పసుపు, ఉప్పు వీటిని వేసేసి కొద్దిగా మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం ఫ్రై అయి ఉంటాయి. అప్పుడు వాటర్ పోసుకొని ఇంకా మూత పెట్టేసి కొంచెం ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికితే మన కర్రీ రెడీ. అంతే, బేబీకి ఇచ్చేయడం. ఇక ఇప్పుడు ఒక ప్లేట్లో రైస్ వేసి అది కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత మనం బెండకాయ కర్రీ చేసుకున్నాం కదా, ఈ కర్రీ వేయాలి. తర్వాత పెరుగు, వీటిని నేను అయితే బేబీకి ఇచ్చేస్తున్నా. మా అగస్త్య కూడా చూడండి ముందు పెరుగు టేస్ట్ చేస్తున్నాడు. వాడికి పెరుగు అంటే చాలా ఇష్టం. తర్వాత కర్రీ.
ఇలా వాడికి కలిపి నేనే తినిపిస్తున్నాను. కొంచెం రాదు తినడం, మనం కల్పిస్తే వాడు ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాడు. అంటే ప్యాన్ కేక్స్ అవి ఇలా తినేస్తాడు. ఏమన్నా ఒక్క వస్తువు ఉంటే కర్రీ అన్నం కలుపుకోవడం అంటే ఇంకా రాదు. ఇవాళ ఈవినింగ్ స్నాక్లో మఖానా ఇస్తున్నా. ఇవి రోస్టెడ్ మఖానా. సో ముందు ఘీలో కొంచెం మఖానాలు వేసి సాల్ట్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేను 1 ఇయర్ ఎబో అయితే వేసుకోవాలి. నేను వేసి వాడికి ఇలా రోస్ట్ చేసి ఇచ్చిన, వాడే తింటుండు. నెక్స్ట్ నైట్కి ఇలా డిన్నర్లో ప్యాన్ కేక్ చేస్తున్నా, బనానా ప్యాన్ కేక్. సో దానికోసమని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ మిక్సీలో పౌడర్లా పెట్టేసుకుంటున్నా. కాజు, బాదాం, వాల్నట్ అండ్ పిస్తాషియో వీటిని మంచిగా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక బనానాని, ఇది బాగా పండిన బనానా, సో దాన్ని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. అందులో మనం గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి ఒక కప్పు. అందులోనే ఇంకా మనం డ్రై ఫ్రూట్ పౌడర్ని కూడా వేసుకొని ఎక్కడ లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుకునేటప్పుడు కొన్ని మిల్క్ అన్న వాటర్ అన్న వేసుకోవాలి. నేను మిల్క్ వేస్తున్నా, మీరు వన్ ఇయర్ బిలో అయితే వాటర్ వేసుకోండి. ఇలా మంచిగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి, మంచిగా ఇలా దోశ బ్యాటర్ లాగా. అంతే. ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి బ్రష్ తోటి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి నెయ్యిని. ఇలా మనం ప్యాన్ కేక్లు వేసేసుకోవడమే అంతే. ఇది కాస్ట్ ఐరన్ ప్యాన్లో చేశాను. చూడండి ఎంత నాన్ స్టిక్ లా దానిలాగా ఎంత బాగా వస్తున్నాయో. దీన్ని సీజనింగ్ ఎలా చేయాలో నేను వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా మంచిగా ప్యాన్ కేక్ని కాల్చుకున్న తర్వాత నేను ఇక్కడ కట్టర్ తోటి మంచిగా కట్ చేసి ఇస్తున్నా, వాడి తినడానికి వాడికి మంచిగా వస్తుందని. ఇలా అంతే. ఈ ప్యాన్ కేక్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. సగం నేను కూడా తిన్నా ఇందులో. మీరు కూడా ట్రై చేయండి, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. అండ్ ఇలా వాడికి ఇచ్చేస్తున్నా, వాడు తింటుండు. అంతే, చాలా ఈజీగా ఉన్నాయి రెసిపీస్ అన్నీ. ప్లీజ్ ఈ pan cakes 9+ months old babies కూడా ఇవ్వచ్చు. అండ్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పర్సనల్గా నాకు ఎక్కువ నచ్చింది వాడికంటే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And stay tune for next video. Bye.